Medchal జిల్లా అల్వాల్ వల్లభ్ నగర్లో ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయం తక్షణమే అల్వాల్ మండలానికి తరలించాలని బాబాసాహెబ్ అంబేద్కర్కు భారతీయ జనతా పార్టీ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా అర్బన్ ప్రెసిడెంట్ మల్లారెడ్డి హాజరయ్యారు. ముందుగా అంబేద్కర్ నగర్లో ఉన్న మహనీయులు అంబేద్కర్ పూలే విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలతో నివాళులు అర్పించారు. ఆయన చిత్రపటం ముందు వినతి పత్రం ఇచ్చి కనీసం నువ్వైనా వారికి తరలించే విధానం నచ్చచెప్పాలని ఆయనను వేడుకున్నారు.
సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల యొక్క సంఖ్యను పెంచాలని, ముఖ్యంగా అల్వాల్కు సంబంధించినటువంటి వల్లభ్ నగర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయము, బేగంపేట ప్రకాష్ నగర్లో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం తక్షణమే అల్వాల్కు తరలించాలని, అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో వసతులు పెంచాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవాళ ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయ వనరుల్లో రిజిస్ట్రేషన్ల సంఖ్య ఎక్కువ కావడం ద్వారా ముఖ్యంగా మేడ్చల్, రంగారెడ్డి జిల్లా ద్వారానే రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆదాయం వస్తుంది. కానీ సబ్ రిజిస్టర్ కార్యాలయాల వసతులు చూసుకున్నా, వాటి యొక్క సంఖ్యను చూసుకున్నా చాలా అధ్వాన్నంగా ఉంది. ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి కార్యాలయాలు ఉప్పల్ నుంచి మరి మల్కాజ్గిరి మీదుగా కుత్బుల్లాపూర్, కూకట్పల్లి ఎక్కడ చూసినా కనీస వసతులు లేవు. ఇక్కడ కనీసం టాయిలెట్స్ కానీ, మహిళలు వస్తే, పిల్లలు వస్తే, లేదా ఎవరైనా వచ్చినప్పటికి కూడా కనీసం కూర్చోవడానికి కానీ టాయిలెట్ సౌకర్యాలు కానీ మంచినీటి సౌకర్యాలు లేవు. చేపల మార్కెట్ కంటే అధ్వానంగా ఈ యొక్క సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఉన్నాయి. అదేవిధంగా సబ్ రిజిస్టర్ కార్యాలయం ఒక్కొక్కటి అవసరానికి మరి ఎక్కడ ప్రజలకు ఎంత అవసరం ఉందో ఆ అవసరానికి తగ్గట్టుగా సంఖ్యను కూడా పెంచవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వేరే జిల్లాల్లో ఒక్క సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఐదు డాక్యుమెంట్, పది డాక్యుమెంట్ కంటే ఎక్కడ రావు. కానీ ఇక్కడ రోజు యాభై నుంచి వంద, వంద యాభై డాక్యుమెంట్ కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇన్ని ఇంతమంది ప్రజలు వస్తూ ఉన్నారు. మరి ఆ ప్రజల అవసరాలకు తగ్గట్టుగా సంఖ్యను కూడా, సబ్ రిజిస్ట్రార్ సంఖ్యను కూడా పెంచవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క వల్లభ్ నగర్ యొక్క సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని అల్వాల్కు తరలించి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మరి సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని, ఇక్కడ వాళ్ళందరూ రోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా వెంటనే స్పందించి ఈ యొక్క కార్యాలయాన్ని తరలించేందుకు కృషి చేయాలని కోరుతా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ ఈ యొక్క కార్యాలయాన్ని తరలించే వరకు కూడా పోరాటం చేస్తుందని ప్రజల తరఫున ఈ యొక్క విషయాన్ని ఎల్లప్పుడూ కూడా మరి ఈ యొక్క మన సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా భారత.